ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జులై నెలలో రెండు గ్రహాలు తిరోగమనం చెందుతాయి. శని బుధుడు గ్రహాల తిరోగమనం వల్ల ఈ నాలుగు రాశుల వారికి ఫుల్ అదృష్టం, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. రెండు వేల ఇరవై ఐదు జులై నెలలో రెండు ప్రధాన గ్రహాలు తిరోగమనం చెందు చెందనున్నాయి. వీటిలో బుధుడు, శని గ్రహాలు ఉన్నాయి. రెండిటి తిరోగమనం కారణంగా నాలుగు రాశుల వారికి ఫుల్ అదృష్టం. రెండు ప్రధాన గ్రహాలు తిరోగమనము ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలను అందిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదు జూలైలో రెండు ప్రధాన గ్రహాలు తిరోగమనం చెందనున్నాయి. వీటిలో బుధుడు, శని గ్రహాలు ఉన్నాయి. జూలై పదిహేడున బుధగ్రహము తిరోగమనంలో ఉంటుంది. ఇది ఆగస్టు పదకొండు వరకు తిరోగమనంలో ఉంటుంది. ఆ తర్వాత ప్రత్యక్ష సంచారం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు ఉదయము ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు మీనరాశిలో శనిగ్రహము తిరోగమన స్థితిలో ఉంటుంది. ఇది నవంబర్ ఇరవై ఎనిమిది వరకు తిరోగమనంలోనే ఉంటుంది. దీని తర్వాత ఇరవై ఆరు నిమిషాల్లో నేరుగా మారుతుంది. అందువల్ల రాశి చక్రాలపై సానుకూల, ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. మరి ఇక ఈ మార్పు వల్ల ఎవరు అదృష్టాన్ని పొందుతారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నాలుగు రాశుల వారికి మాత్రం వృత్తి, ఆర్థిక, ఆరోగ్య రంగాల్లో మంచి ఫలితాలు ఉంటాయి. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి జూలైలో ఈ గ్రహాల తిరోగమనము శుభదాయకంగా ఉంటుంది. అదృష్టం మీకు సహకారం ఇస్తుంది. ఈ సమయములో మీరు అనేక పనులు పూర్తి చేస్తారు. వ్యాపారములో లాభాలు కూడా ఉంటాయి. ఆర్థిక జీవితం బాగుంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఉద్యోగంలో మంచి ఫలితాలను పొందుతారు. ఈ తిరోగమనం వల్ల ధనుసు రాశి వారికి అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీకు పదోన్నతులు, కొత్త బాధ్యతలు లభిస్తాయి. ఈ సమయంలో జీవితము ఆనందాన్ని తెస్తుంది.
మకర రాశి. మకర రాశి వారికి ఈ సమయము స్థిరాస్తి కొనుగోలులో శుభ ప్రయోజనాలను అందిస్తుంది. అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీకు మంచి డీల్ లభిస్తుంది. ఇలా ఈ తిరోగమన సమయము మీకు అద్భుతంగా ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఇది సమతుల్యత పాటించాల్సిన సమయము. కాబట్టి మీరు జీవితములో సానుకూల మార్పులు చేయడానికి ప్రయత్నించాలి. ఇది మీ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది.